Srikrishna Srikrishna very good very good. Wow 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 wow. Video తీయండి, వీడియో చేయండి, తీయండి. రంగ వెరీ గుడ్ రంగమ్మ సూపర్ గా ఆడింది. Super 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 super. ఆట అంటే అది సూపర్. ఎళ్ళని అమ్మాయి శైలజ, ఎళ్ళని. వాళ్ళు రావాలి. ఆ వెళ్ళండి అమ్మ, టీమ్ లీడర్స్ వెళ్ళండి ఫస్ట్. టీమ్ లీడర్స్ వెళ్ళండి, team leaders. Srikrishna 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 Srikrishna. Very good very good Srikrishna. Very good very good Srikrishna. Very good Srikrishna. పెడుతున్నారు, నేను పెడుతున్నాలే. అసలు అలవాటు లేక ఏం కూతలు పెడతారు వాళ్ళు. రే మధ్యలో నుంచి రాకరా పడతావు. Very good very good very good very good. Srikrishna Srikrishna. అమ్మా యంగర్స్ని పెట్టుకోండి. అది ఆట అంటే ఆట అంటే అది ఆట అంటే అది ఆట ఆట ఆటలోకి వచ్చింది. అది ఆట రావాలి. Very good very good. Round చేయాలి చేయాలి రౌండ్ చేయాలా చేయాలా రౌండ్. పట్టుకోండి పట్టుకోండి పూజ పట్టుకోవాలా పట్టుకోవాలి. Very very good. Point రా అమ్మా, ఒక పాయింట్
బుజ్జమ్మ అవుట్. పట్టుకున్నా.
మీ తడాక చూపించి వెళ్తారు, జాగ్రత్త.
పట్టుకో సరే.
ఊరి కోడళ్ళ మజాక. Very good.
ఇంట్లో ఇచ్చి
Krishna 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 Krishna. అందరినీ ఒకసారి చక్కగా చూసి ఒక ఏట వేయటానికి పసిగడుతుంది మల్లేశ్వరి.
వెళ్తావురా.
Krishna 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 Krishna. Time అయిపోతుంది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. Time is over, time is over, time is over. Time అయిపోయింది. అవుట్ అయిన వాళ్ళు దిగల, ఇద్దరు దిగల. వావ్, పూజ వస్తుంది. Very good, very good, very good, very good. Krishna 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 Krishna. Durga కూడా వచ్చింది, ఎప్పుడు రాదు. ఆ పొద్దుస్తమానం ఒకళ్ళే రాకూడదు, ఈసారి శ్రావణి రావాలి. ఈ తడవ శ్రావణి రావాలి. ఇక్కడ మల్లేశ్వరి వచ్చింది, పార్వతి రావాలి. పొద్దాక ఒకళ్ళే రాకూడదు, కోర్టు జరగకూడదు. మేడం కృష్ణ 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 పోటాడుతున్నారు కూతుళ్ళు, మామూలుగా పోటాటల్లా. కృష్ణ కృష్ణ అంటల్లా ఊరుకునే వచ్చి వెళ్తున్నారు. కృష్ణ అంటలేదు, కోత ఆగింది. అమ్మాయి కోత అంటానండి, వాళ్ళే అంటున్నారంట. కృష్ణ కృష్ణ అనాలమ్మా, కోత అనండి. సూపర్ ఆట, సూపర్గా ఉంది ఆట, వెరీ గుడ్. ఇందాక దాకా రాను ఆటకంది వీళ్ళేనా?
Very good. Time is over అమ్మా, టైం is over. కోటానికి వేయాలి ఆదిలక్ష్మిని, వేయండి ఆదిలక్ష్మిని. కోత అనాలి,
ఎక్కడికి? ఎక్కడ సిమెంట్ కలపాలంట? అయ్యా
కోత అనట్లేదమ్మా, కోత అనాలి.
సైకిల్ పని తీసుకెళ్ళదు అవన్నీ.
కృష్ణ కృష్ణ అనాలి. Very good. Krishna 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 Krishna. తాకావా? కృష్ణ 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 కృష్ణ. మెత్తటాళ్ళమ్మ మా కోడళ్ళు. బాగా ఆడింది పార్వతీ రా. సీత వచ్చింది, చక్కగా ఆడుతుంది సీత. అటు వేయకండి కోతండి. వెరీ గుడ్ సీత, వేసుకురావాలి ఇద్దరిని. ఆ దగ్గరకు వస్తే వేసుకుంటుంది అమ్మాయి. రండి. వెరీ గుడ్, వెరీ గుడ్. ఈసారి తీసేయండి. అసలు కాలు పట్టుకుంటుంది అమ్మాయి, చూస్తుంది కాలు వైపు.
ఇందాక అమ్మాయి తెలుసు కాబట్టి సరిపోయింది. మా కాళ్ళు పట్టుకోబాకండి. మా ఆ లేడీస్ ఆటలో కాళ్ళు పట్టుకొని లాగబాకండి, ఊరికనే టచ్ చేయండి. కాళ్ళు పట్టుకొని లాగకూడదు, కాళ్ళు పట్టుకొని లాగద్దు. నలుగురు తాకలేదులే, వీడియోలో వెనక నుంచున్నారు, తగిలింది. ఉన్నప్పుడు ఎయిట్వే. పెట్టారా? ఏది సైకిల్ పందెమా? పురుషులకి సైకిల్ పందెం ఉంది, యువతకి సైకిల్ పందెం ఉందిట, రెడీలో ఉండమన్నారు. ఆ ఇంకా ఇటు ఒక్క ఛాన్స్, అటు ఒక ఛాన్స్, ఎవరు గెలిస్తే వాళ్ళకే. ఇటు ఒక ఛాన్స్, అటు ఒక కాళ్ళు పట్టుకోకూడదు. మా ఆడపిల్లల్ని కాళ్ళు పట్టుకోకూడదు. కాళ్ళు పట్టుకోకూడదు.
పట్టుకోండి.
చక్కగా కబడ్డీ ఆడారు మహిళలందరూ కూడా. అమ్మ మీరు ఎవరు గెలిచారు ఎవరు ఓడారు అనేది కాదు ఇక్కడ. మీరందరూ కలిసి ఆనందంగా పార్టిసిపేట్ చేసిందే పెద్ద గెలుపు. ఈ గెలుపు ఈ కాట్రపాడికే గెలుపు. అందరు కలిసి ఆడారు అంతవరకే. కాట్రపాడు కోడళ్ళు. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్. ఆ బహుమతి చక్కగా పండగ రోజు.